అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా కులపతి గారి సందేశాలు చెప్పుకుంటున్నాం. ఈరోజు ఆయన చెప్పినటువంటి ఇంకొక సందేశం చెప్పుకుందాం. ఆయన చెప్పినటువంటి ప్రతి సందేశం బాగా ఆలోచించవలసిందే, ఎవరైనా సరే. దాని నుంచి ఎంతో నేర్చుకోవాలి. రాసుకోండి, ఈరోజు సందేశం చెప్తాను. నాకు తెలియక ఈ పని చేశాను అన్నా కూడా ఆ పనిని చేసినట్లే. నిద్రపోయినా తేలు కుడితే నొప్పి పుడుతుంది. నిద్రపోయావు కాబట్టి నొప్పి కలగకుండా ఉండదు. నొప్పి కలగకుండా ఉండదు. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. నాకు తెలియక ఈ పని చేశాను అన్నా ఆ పనిని చేసినట్లే. నిద్రపోయినా తేలు కుడితే నొప్పి పుడుతుంది. నిద్రపోయావు కాబట్టి నొప్పి కలుగకుండా ఉండదు. ఎంచేతంటే చాలామంది తప్పులు చేస్తారు, పొరపాట్లు చేస్తారు. ఎందుకు ఈ పని చేశావు అంటే నాకు తెలీదు అనే మాట సింపుల్గా అనేస్తారు. దాని గురించి అయినా కులపతి గారు ఈ సందేశం ఇచ్చారు. మీరు చూడండి, మాంసాహారం తినేవాళ్ళని ఎందుకు తిన్నారు, అంత హింస ఎందుకు చేశారు అని చెప్తే నాకు తెలియదు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. నాకెవరూ చెప్పలేదు అని చెప్పి.
కానీ కులపతి గారు ఏమంటున్నారంటే, నాకు తెలియదని నువ్వు చేసినా దాని ఫలితం అనుభవించాల్సిందే. నువ్వు నిద్రపోయినప్పుడు తేలు కొడితే నొప్పి లేకుండా ఉంటుందా? నేను నిద్రపోయాను, నాకేం తెలీదు అంటే కుదరదు. ఇది అంతే. అంచేత ఇప్పుడు మనకి లోకంలో చూస్తే ఎంతోమందికి ఎన్నో సమస్యలు, ఎన్నో రకాల కష్టాలు, రోగాలు వస్తున్నాయి. వాళ్ళకి ఎందుకు వస్తున్నాయో కూడా తెలీదు, వస్తూ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ఏది జరిగినా మన జీవితంలో గతంలో మనం చేసిన దాన్ని బట్టే జరుగుతూ ఉంటుంది. మరి కష్టాలు వచ్చే ఆ పని మనం ఎందుకు చేశాం? దానికి వాళ్ళు ఏం చెప్తారు అంటే నాకు తెలీదు అంటారు. అందుకే మీరు ఒక్కసారి గమనించండి, మనల్ని సృష్టించిన ఆ పూర్ణాత్మ కానీ సృష్టికర్త కానీ ఆ ప్రకృతి సృష్టి చేసి ఊరికే అలా వదిలేలా. ఈ సృష్టి నియమాల గురించి, సృష్టిలో ఉన్నటువంటి రూల్స్ గురించి, ధర్మాల గురించి ఎన్నో రకాలుగా తెలియపరచడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. మరి ఎంతోమంది పెద్దలు, పండితులు, యోగులు భూమి మీదకి వచ్చి మన పత్రిగార్ల ఊరూరు తిరిగి కూడా మరీ చెప్తూ ఉంటారు ఈ సృష్టి నియమాల గురించి. అలాగే ఆయనే ఆ పూర్ణాత్మే అంతరాత్మ రూపంలో మనం చేయకూడని పనులు హెచ్చరిస్తూ ఉంటుంది. అనుక్షణం చిన్న తప్పు చేసినా అంతరాత్మ నుంచి మీకు సందేశం అందుతూ ఉంటుంది. అంచేత ఇది గ్రహించాలి. నాకు తెలియదని వంకపెట్టి నువ్వు ఊరుకుంటే నష్టపోయేది నువ్వే. నిజంగా మన అదృష్టం కొద్దీ Patriji వచ్చి మనందరికీ తెలియని విషయాలు ఎన్నో విషయాలు బోధించారు ఆయన. తెలియని మనకి ఎన్నో విషయాలు అవి తెలియకపోవడం వల్ల అవి చేసి ఎంతో నష్టపోతున్నాం. అలా నష్టపోకుండా ఉండడం కోసం మరి అలాంటి సద్గురువులు భూమి మీదకి వస్తారు, సందేశాలు ఇస్తారు. సాధారణంగా కొంతమంది గురువులు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు సందేశాలు ఇస్తూ ఉంటారు. కానీ Patriji అలా కాదు, ఊరూరు తిరిగి, ఊరూరే కాదు రాష్ట్రాలు దేశాలు కూడా తిరిగి ఈ సందేశాలు ఇవ్వడం జరిగింది. మరి నిజంగా ఆయన సభలకి ఎన్నో వేల మంది కూడా వస్తూ ఉంటారు. నేను చూశాను, ఈ సభల్లో ఆయన చాలా సింపుల్గా ఇస్తారు. చెయ్యకూడని పనుల గురించి సింపుల్గా ఇస్తారు, సింపుల్గా చెప్తారు. చెయ్యవలసిన పనులు చెప్తారు, చెయ్యకూడనివి చెప్తారు. తెలివైన వాడవుతే అవి అర్థం చేసుకుంటాడు. తెలివి తక్కువ వాడు తనకు నచ్చినట్టు చేస్తాడు, తర్వాత అనుభవిస్తాడు. కష్టం వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది నాకు ఈ కష్టం అని లబోదిబోమంటాడు. ఎవడేం చేయగలడు? అలాగే ఇప్పుడు మనం ఈ విషయాలన్నీ బోధిస్తున్నాం. అంతేకాదు, సృష్టి ధర్మం ఏంటంటే మనలాంటి వాళ్ళని కొంతమంది తయారు చేయాలి. Patriji మనల్ని ఎలా తయారు చేశారో మనం కొంతమంది తయారు చేయాలి. ఇప్పుడు నేను చేసే ప్రయత్నం కూడా అదే. ధ్యానం చెప్పడం కాదు, ధ్యానం చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ధ్యానం చెప్తున్నారు. ధ్యానం చెప్పగలిగే వారిని తయారు చేయాలి. అదే ఇప్పుడు వాళ్ళు పెర్ఫెక్ట్గా చెప్పాలి, మళ్ళా తప్పు చెప్పకూడదు, రాంగ్ గైడెన్స్ ఇవ్వకూడదు. అందుకే నేను వాచ్ చేస్తూ సరైన గైడెన్స్ ఇస్తున్నాను.
న్యాయంగా మార్నింగ్ జూమ్లో హాఫ్ అన్ అవర్ మనమే చెప్పి క్లోజ్ చేయొచ్చు. కానీ మనలాంటి వాళ్ళు తయారవ్వాలి. మీరంతా నాలా ఎదగాలి. Patriji గారు ఏ పని అయితే చేశారో అదే ఇప్పుడు నేను చేస్తున్నాను. రేపు మళ్ళా మీరు చేయాలి. ఆయన ఓ మాట అనేవారు. ఏమని అనేవారు అంటే, ఇది నా ఒక్కడి వల్ల అయ్యేది కాదు, అందరూ దీంట్లో భాగస్వాములు అవుతేనే మరి నిజంగా ఇది ప్రపంచంలో సాధించవచ్చు అనేవారు. నిజంగా కూడా ఆయన లాంటి వాళ్ళని కొంతమంది తయారు చేసి నిష్క్రమించాడు. అంచేతే ఇప్పుడు ఈ సొసైటీ అలా వైభవంగా కొనసాగుతూనే ఉంది. న్యాయంగా అంతటి గురువు తప్పుకుంటే ఆ సొసైటీ అయిపోవాలి. ఏమీ ఆగలేదు. ఆయన వేసిన పునాదులు అంత గట్టి మళ్ళాన అన్ని రకాల పనులు చేసేవాళ్ళు ఉన్నారు. అంచేతే ఈ సొసైటీ అలా కొనసాగుతూ ఉంది. అంచేత ఇక్కడ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి. సృష్టిలో ఈ భూలోకం కాకుండా ఇంకా 6 లోకాలు ఉన్నాయి. భూవర్లోకము, సువర్లోకము, జనాలోకం, మహాలోకం, తపోలోకం, సత్యలోకం అని. ఈ జనాలోకం పైన 3 లోకాలు, జనాలోకం పైన ఇంకో 3 లోకాలు ఉన్నాయి. ఈ జనాలోకం కింద ఉండే వాళ్ళంతా ఈ తప్పులు పాపాలు ఇవన్నీ చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే వాళ్ళకి సృష్టి ధర్మాలు, సృష్టి నియమాలు, సృష్టి సిద్ధాంతాలు ఇవేమీ తెలియకపోవడం వల్ల. ఈ జనాలోకం దాటిన వాళ్ళంతా ఎవరు అంటే ఇవన్నీ తెలుసుకుని మాస్టర్లుగా అయ్యి ఈ కింద లోకాల్లో ఉన్న వాళ్ళకి బోధించేవాళ్ళు అనమాట. జనాలోకం పైన ఉండేవాళ్ళు బోధకులు, జనాలోకం కింద ఉండేవాళ్ళంతా సాధకులు. ఇప్పుడు నా ప్రయత్నం ఏంటంటే మీరందరూ బోధకులుగా అవ్వాలనే, సాధకుల స్థాయి నుంచి బోధకులుగా అవ్వాలి. జనాలోకం కింద ఉన్న మీరు జనాలోకం పైకి చేరుకునే స్థాయికి మీరు ఎదగాలి. అది ఇప్పుడు నా ప్రయత్నం. Patriji గారి ప్రయత్నం అదే.
మనం చెప్పుకుంటూ ఉంటాం, శరీరం వదిలిన తర్వాత పైకి వెళ్ళినప్పుడు వీళ్ళకి జనాలోకంలో కౌన్సిలింగ్లు అవి జరుగుతూ ఉంటాయి. ఎవరు చేస్తారు అంటే ఆ జనాలోకం పైన ఉన్నటువంటి ఊర్ధ్వలోకవాసులు, ఆ ఆత్మలు వచ్చి ఈ బోధలు చేస్తూ ఉంటారు. వీళ్ళు చేయవలసిన పనులు, చెయ్యకూడనివి అన్నీ చెప్తూ ఎందుకు చేశారు, సరి చేసుకోండి, ఎప్పుడు ఇలాగే ఉంటారా అని చెప్పి అన్నీ చెప్తారు. నువ్వు ఈ పనులు చేస్తే ఈ నరకం అనిపించాల్సి వస్తుంది, ఈ పనులు చేస్తే నీకు ఇంత గొప్ప అవుతావు, నువ్వు ఇంకా గొప్ప లోకాలకు చేరుకుంటావు, మాలా తయారవుతావు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఇప్పుడు మిమ్మల్ని కూడా సాధకుల స్థాయి నుంచి బోధకుల స్థాయికి తీసుకువెళ్ళాలనే నా కాంక్ష. సాధకులు గురించి చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు మన సొసైటీలో, ధ్యానం గురించి చెప్పడం. కానీ ధ్యానం చెప్పగలిగిన వారిని తయారు చేయడం, పెర్ఫెక్ట్గా చెప్పగలిగిన వారిని తయారు చేయడం, అది చాలా ముఖ్యం. అది ఇప్పుడే చెప్పింది శ్రావ్య, ఒక మాస్టర్ 10,000 మందిని తయారు చేయగలిగే సామర్థ్యం ఉన్నప్పుడు పాపం ఆ 10,000 మందినే చేస్తాడు ఆయన, తిరిగి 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 తిరిగి. కానీ అలాంటి వాళ్ళని ఇంకో 10 మందిని తయారు చేస్తే 1,00,000 మంది తయారవుతారు. అంచేత మాస్టర్ని తయారు చేయడం అన్నది కూడా చాలా ముఖ్యం. నేను మొదటి నుంచి అదే ఉద్దేశంతో ఉండేవాడిని. నేను ఇంకోటి కూడా అనేవాడిని, మనం చందాలు ఇవ్వడం కాదు, మనం చందాలు ఇవ్వడం కాదు, ఎంత ఇస్తాం మనం, చందాలు ఇవ్వగలిగిన వాడిని మనం కొంతమందిని తయారు చేస్తే దానికి పదింతలు అన్నది వస్తూ ఉంటుంది అని. నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చావు, బాగానే ఉంది. 1,00,000 రూపాయలు ఇవ్వగలిగిన వాడిని 10 మందిని తయారు చేయి, 10 లక్షలు వస్తుంది. అది ముఖ్యం అంటాను నేను. నువ్వు చెప్పడం ముఖ్యం కాదు, చెప్పగలిగిన వాడిని తయారు చేయడం. ఆ ప్రాసెస్సే చేస్తున్నాం. ఎందుకు ఇలా కావాలి అంటే తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తెలియక తప్పులు చేస్తున్నారు, పాపాలు చేస్తున్నారు. తర్వాత వాళ్ళు అనుభవిస్తారు. చెప్పేవాళ్ళేరి? తరతరాల నుంచి ఆ తప్పులే ఆచారంగా చేసుకుంటూ వస్తున్నారు. మీరు చూడండి, కావాలంటే మాంసాహారం ఇంటికి ఎవరైనా వస్తే చాలు, ఆ కోళ్ళను చంపుతారు, మేకలను చంపుతారు. పండగ వచ్చిందంటే చాలు వాటిలన్నింటినీ చంపుతారు. ఇవాళ మీరు చూడండి, గమనించండి, సంక్రాంతి పండగ పేరు చెప్పి ఉభయ గోదావరి జిల్లాల్లో కోడి పందాలు ఎంత భారీ ఎత్తులో వేస్తున్నారు ఒక్కసారి చూడండి మీరు. తెలంగాణ రాష్ట్రం నుంచి అన్ని జిల్లాల నుంచి ఎన్నో లక్షల మంది ఇప్పుడు ఈ ఉభయ గోదావరి జిల్లాలకు వచ్చారు. దేనికి అంటే కోడి పందాలు చూడడానికి. ఏం చేస్తున్నారు వీళ్ళు? ఆ కోళ్ళు దెబ్బలాడుకుంటుంటే వీళ్ళు వినోదిస్తున్నారు. వాటి కత్తులు కట్టి అవి పొడుచుకుంటుంటే వీళ్ళెంతో ఆనందిస్తున్నారు, సంబరపడుతున్నారు. ఏమండి, ఒక రెండు జీవుల్ని హింస పెట్టి మనం సంబరపడడం ఏంటి? వినోదించాలంటే ఎన్ని రకాల వినోదాలు లేవండి. ఈ రకంగానే వినోదించాలా? దాని ఫలితం తర్వాత అనుభవించాల్సి వస్తుంది, తర్వాత జన్మల్లో. ఇప్పుడు బాగానే ఉంటుంది ఎంజాయ్ చేసినప్పుడు, అనుభవించేటప్పుడు ఉంటుంది. మనం చూస్తున్నాం కుస్తీ పోటీలు, కుంఫులు, బాక్సింగ్లు, ఇలాంటి ఎన్నో చూస్తున్నాం. వాళ్ళు కొట్టుకుంటూ ఉంటే, రక్తాలు కారుతూ ఉంటే చుట్టూ ఎంతోమంది చూస్తూ వినోదిస్తారు. అంతేకాదు, ఇలాంటి వాటిలో పాల్గొన్న వాళ్ళు ప్రకృతి నియమాల ప్రకారం ఎన్నో రకాలుగా ఆ హింస తాను అనుభవించాల్సి వస్తుంది. అలాంటి వాటిలో పాల్గొనడం ఎందుకు? భవిష్యత్తులో జీవితాన్ని నరకం చేసుకోవడం ఎందుకు?
వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చెప్తే అక్కడ ఏమి ఎవరు వినరు, కానీ తర్వాత ఏదైనా ప్రశాంతంగా ఉన్నప్పుడు చెప్తే మాకు తెలీదు అంటారు. కానీ కులపతి గారు ఏమంటున్నారంటే, నాకు ఈ తెలియక ఈ పని చేశాను అన్నా అది చెయ్యనట్టు కాదు, చేసినట్టే. నిజంగా కొంతమంది మాంసాహారం తినద్దు అని మనం చెప్తే క్లాసుల్లో అట్లో కూడా కొంతమంది ఏమనుకుంటారంటే, అనవసరంగా ఈ క్లాస్కి వచ్చాను, రాకుండా ఉంటే అంత మంచిది అనుకుంటారు. ఆడేదో ఒక పూర్వజన్మ పుణ్యం ఉండబట్టి క్లాస్కి వచ్చే ఈ విషయాలు తెలుసుకున్నాడు అలా అనుకోడు. ఇంచక్క శుభ్రంగా తినేద్దును కదా అనుకుంటాడు, నాకు తెలియకపోతే అనవసరంగా వచ్చానంటాడు. ఆ పూర్వజన్మ సుకృతం వల్ల రాగలిగాడు, తెలుసుకున్నాడు. సరి చేసుకోవాలి. మూర్ఖత్వంగా ఉంటే నష్టపోయేది వాడే. చేత ప్రకృతి ఎన్నో రకాలుగా తెలియబరుస్తూ ఉంటుంది. ఆ రకంగా తెలియపరిచింది. సరి చేసుకోవాలి. సరి చేసుకోకుండా మళ్ళీ దేవుణ్ణి నిందిస్తారు, కష్టాలు వస్తాయి. నేనేమి చేయలేదు, అమాయకుణ్ణి, నాకెందుకు వచ్చినాయి ఈ కష్టాలు అని ఎంతో బాధపడతారు. అంచేత ఏదైనా సరే తెలుసుకోవాలి. ఎవరూ చెప్పక్కర్లేదండి, లోపల నుంచి ఆయనే ఉన్నాడు, సృష్టిని నడిపించే భగవంతుడు ఆత్మరూపంలో ఉన్నాడు, ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నాడు. అది తెలుసుకోండి. అంచేత అన్ని ధర్మ సూక్ష్మాలు, సృష్టి నియమాలు అన్నీ తెలుసుకోవాలంటే సాధ్యం కాదు. కానీ తేలిగ్గా తెలుసుకోవాలి అంటే సులువైన మార్గం ఏంటి అంటే అంతరాన్ని మీరు గమనించుకోగలగడం. అంతరంలో ఉన్నటువంటి అంతరాత్మ ప్రబోధాలు మీరు తెలుసుకోగలగడం. దానికి మీరు చేయవలసిన రెండే రెండు: సాత్వికమైన శాకాహారం తీసుకోవాలి, శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయండి.
ధ్యానం చేసే కొద్దీ మీ మనసు శుద్ధమై సాత్వికంలోకి రావడమే కాదు, మీ బుద్ధి కూడా పెర్ఫెక్ట్గా పనిచేస్తుంది, బాగా ఆలోచిస్తుంది, మిమ్మల్ని సరైన విధంగా నడిపిస్తుంది, మీ చేత తప్పులు చేయనివ్వదు. అప్పుడు మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అంచేత ఈ ధ్యానం అన్నది మనల్ని మనం సంస్కరించుకోవడానికే, మన తప్పులు చేయకుండా ఉండడానికే. ఇంకా కొంతమంది చాలా తప్పులు చేస్తారు, నాకు తెలియదు అంటారు. తెలియక నువ్వు తప్పు చేసినా చేసినట్టే దాని శిక్ష అనుభవించాల్సింది. అందుకే ఈ క్లాసులు మనకి చాలా ఉపయోగపడతాయి. ఇంతకుముందు మనం కొన్ని క్లాసులు చెప్పుకున్నాం. ఏంటంటే మానవుడు చేసే తప్పులు ఎన్ని రకాలో తెలుసుకున్నాం. అది ఓ 15 ఎపిసోడ్లు, 20 ఎపిసోడ్లు ఎన్నో చేసాం, 30 ఎపిసోడ్లు. అన్ని తప్పులు చేస్తున్నాం మానవుడు. ఏమీ చెయ్యడు అనుకుంటారు. అవన్నీ సరి చేసుకోవడమే ఎదగడం అండి. ఆధ్యాత్మికంగా ఎదగడం అంటే ఏంటి? నీలో ఉన్న ప్రతి తప్పు సరి చేసుకోవడమే ఆధ్యాత్మికంగా ఎదగడం. ఎన్నో చెడు లక్షణాలు ఉన్నాయి, చెడు పనులు ఉంటాయి, చెడు మాటలు ఉంటాయి, చెడు అలవాట్లు ఉంటాయి, చెడు తిండ్లు ఉంటాయి, ఇలా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ నష్టం కలిగించేవే. అంచేత నిజంగా మనమంతా చాలా అదృష్టవంతులు. అవన్నీ తెలుసుకుంటున్నాం, సరి చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా మన భవిష్యత్తు చాలా గొప్పగా ఉంటుంది. నేను ఒక్కటే చెప్తున్నాను, నేను జనాలోకం కింద ఉండడం కాదు, ఎవరైనా సరే జనాలోకం దాటగలగాలి, అప్పుడు మీరు గొప్పవాళ్ళ కింద లెక్క. మరి జనాలోకం పైకి వెళ్ళగలగాలి, అప్పుడు మీరు గొప్పవాళ్ళు. అంచేత ఆ ప్రయత్నమే ఇప్పుడు మనం అంతా చేస్తున్నాం. ఇప్పుడు తెలీదు మీకు, తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు మనం పడే ఈ కష్టమంతా, ఈ కష్టపడి సంపాదించుకునే జ్ఞానం ఎంత గొప్పవాళ్ళుగా మనల్ని తీర్చిదిద్దుతుందో అన్నది. అందుకే అందరినీ నేను డైమండ్స్ అంటూ ఉంటాను. మీకు నమ్మకం కలగకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మీరంతా సామాన్యులు కాదు.
ఏ జన్మలో చేసుకున్న పుణ్యమే కాబట్టి ఇందులోకి రాగలిగారు మీరు, లేకపోతే రాలేరు. దీన్ని ఇంకా మనం వృద్ధి చేసుకుని ఆ స్థాయి సంపాదించడానికి చూడాలి. ఇక్కడితో జీవితం అయిపోదండి, ఇదే జీవితం అనుకుంటున్నారు. శరీరం వదిలిన తర్వాత పైలోకాలకు వెళ్తాం, అక్కడో జీవితం ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ భూమి మీదకి వస్తాం, అదో జీవితం ఉంటుంది. ఈ జీవితము బాగుండాలి, పైకి వెళ్ళిన జీవితం బాగుండాలి, మరలా ఇంకో జన్మ తీసుకున్నప్పుడు అది బాగుండాలి. వాడు గొప్పవాడు. మనం తప్పులు పాపాలు చేస్తే కింద లోకాల్లోనే ఉంటాం. అంతేకాదు, మళ్ళా భూమి మీదకి వచ్చినా అలాంటి దుర్భరమైన జీవితాలు, జన్మలు మనకు లభిస్తాయి. వాళ్ళు ఎంతోమంది ఎన్నో రకాలుగా నరకం అనిపిస్తున్నారు. నేను యూట్యూబ్లో చూస్తూ ఉంటే దారుణాతి దారుణమైన జీవితాల్లో ఉన్నవాళ్ళు కనిపిస్తున్నారు. మనకి మన దృష్టికి రావట్లేదు, కానీ ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ఎన్ని నేరాలు జరుగుతున్నాయి, ఏంటి వాళ్ళకి అలాంటి పరిస్థితి? వాళ్ళు చూడండి, అమెరికా లాంటి లాస్ ఏంజల్స్ పరిస్థితి ఎలా ఉంది? కొన్ని లక్షల మంది కోట్ల ఆస్తులు కోల్పోయారు. అంతకుముందు అపర కోటీశ్వర్లు, ఇప్పుడు అపర బికార్లు అయిపోయారు. ఏంటిది? చేసుకున్నది అనుభవించడమే. నాకేం తెలియదంటే కుదరదు. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అంటారు, ఉత్తినే కాదు. మనకు అలాంటి పరిస్థితి రాకూడదు అంటే, అలాంటి ఘోరమైన జీవితం ఉండకూడదు అంటే జీవించే విధానం సరైన విధంగా ఉండాలి. సృష్టికి అనుగుణంగా జీవించాలి. సృష్టి నియమాలకు, సృష్టి ధర్మాలకు అనుగుణంగా మనం జీవించగలగాలి. అంతే తప్ప నాకు తెలియదు అంటే కుదరదు, అనుభవించాల్సిందే, ఎవడేం చేయలేడు. అంచేత ఉక్రెయిన్లో చూడండి, మరి ఇజ్రాయిలు ఇవన్నీ ఆ యుద్ధాలు, పాలస్తీనా ఇవన్నీ యుద్ధాలు చూడండి.
ఏం చేసిన పాపాలకి ముందు ముందే ఇంకా ఎన్ని దారుణాలు జరుగుతాయో, ఎంత అనుభవించాలో. అది ఈ జీవహింస ఇవన్నీ కూడా ఎవరూ చేయకూడదు. తప్పులు తెలుసుకోవాలి, నాకు తెలియదు అంటూ ఊరుకోకూడదు, దాన్ని సరి చేసుకోవాలి. అంచేత మరి కులపతి గారు ఎంత అద్భుతంగా చెప్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి. నాకు తెలియక ఈ పని చేశాను నువ్వు అన్నా కూడా ఆ పని చేసినట్లే దాని ఫలితం అనుభవించవలసిందే. దాంట్లోంచి తప్పించుకోవడానికి ఏమీ వీల్లేదు. నువ్వు నిద్రపోతున్నా తేలు కొడితే ఎలా అంత నొప్పి ఉంటుందో ఇదేనా అంతే. నిద్రపోతున్నా నాకు నొప్పి ఉండదంటే ఎందుకు ఉండదు, ఉంటుంది. అది చేత ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.